హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
YCP ప్రభుత్వం 100% రెండోసారి అధికారంలోకి వస్తుందంటూ వైసీపీ నాయకురాలు మీడియాతో.
అందరికీ నమస్కారం. మరో 30 రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు, మళ్ళీ జగనన్న కోటేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేద్దామనేసి. ఎవరు ఎన్ని కూటములు కట్టినా ప్రజలు మాత్రం జగనన్న వైపే ఉన్నారు. దానికి నిదర్శన బస్ యాత్ర మనం చూస్తూ ఉన్నాం. తండోపతండాలుగా జనం వస్తూనే ఉంటున్నారు. అసలు ఎండలో కాళ్ళు కాలిపోతున్నా, చర్మం చిట్లిపోతున్నా కూడా జగనన్న బస్సు యాత్రకైతే బ్రహ్మరథం పడుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అసలు నిన్న మనం చూస్తే వర్షంలో కూడా బారులు తీసి జనాలు జగనన్నకి మద్దతు తెలియజేద్దాము, మేము మీకు అండగా ఉంటాము, ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఒక గొప్ప పరిపాలన మాకు ఇచ్చారు అనేసి ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్నకు మద్దతు తెలుపుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అసలు జనరల్గా ప్రతి 5 ఏళ్ళకి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. కొన్ని ప్రభుత్వాలకి చిన్న చిన్న వ్యతిరేకతలు గట్టా ఉంటాయి. కానీ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ఆంధ్రప్రదేశ్లో జగనన్న ప్రభుత్వానికి పాజిటివ్ వేవ్ అలా కనిపిస్తూ ఉంది. ఆ బస్సు యాత్రలో వాళ్ళు తెలియజేస్తున్న మద్దతు బట్టి ఎంత పాజిటివ్ వేవ్ ఉంటుందా ఒక మంచి చేస్తే అనేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అలాగే తీసుకుంటే జగనన్న ఒక్కడే స్టార్ క్యాంపెయినర్ కాదు మా ప్రభుత్వానికి. 86% మంది కుటుంబాలు మా ప్రభుత్వానికి ఈరోజు స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వమే మాకు కావాలి, జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని బలంగా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి, ఇప్పుడు ఏ విధంగా కూటమి కట్టారో అదే కూటమితో 2014 నుంచి 19 మధ్య ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు సరికదా, నిట్ట నిలువుగా ప్రజల్ని, ముఖ్యంగా మహిళలైతేనేం, రైతుల్ని, నిరుద్యోగుల్ని, చిన్నపిల్లలతో సహా మోసం చేశాడు. వాళ్ళు ఏం చెప్పారో, ఆ రోజు ఏం చేశారో చెప్పి ఎన్నికలకు రావట్లేదు. ఎంతసేపు జగనన్న మీద ఆడిపోసుకోవడం, జగనన్నకి ఎంత ప్రజాదరణ ఉంది కాబట్టి అలా తిడుతూ ఉండడమే వాళ్ళ సభల్లో కనిపిస్తుంది తప్ప మేము ఇది చేశాము, నెక్స్ట్ ఇది చేస్తామని చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేవు. 600 పైగా హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఆ రోజు ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏం చెప్తూ ఉన్నారంటే, సైకిల్ బయట ఉంది, గ్లాస్ ఏం సింక్లో ఉంది, కమలం ఏమో బురదలో ఉంది, ఫ్యాన్ ఒక్కటే ఇంట్లో ఉంది, జగనన్న మా గుండెల్లో ఉన్నాడనేసి ఘంటాపదంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్లో చెప్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. అలాగే తీసుకుంటే ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, పురంధరేశ్వరి గారు, వీళ్ళు ఎంతసేపు ఏంటంటే కాలకోట విషంలా విషం చిమ్ముతూ ఉన్న కూటమి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. అసలు ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అనేసి అప్పుడు ఏదో పేరు పెట్టారు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే నారా డిజాస్టర్ ఎలియన్స్ అని అంటూ ఉన్నారు ప్రజలు. నారా డిస్ట్రక్టివ్ ఎలియన్స్ అనేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటూ ఉన్నారు. అంత ఘోరంగా తయారైపోయింది ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ఎలియన్స్ అనేది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉన్నారు, అతనంట అగ్ని అంట, పవన్ కళ్యాణ్ గారేమో వాయువు అంట. మీరిద్దరూ అగ్ని వాయువు అయితే జగనన్న తుఫాన్. ఒక్క తుఫాన్లో వచ్చే భారీ వర్షానికి ఈ అగ్ని వాయువు ఆరిపోవడం ఖాయం. 2024 మే 13న జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా అదే జరగబోతూ ఉందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీరు అగ్ని, ఎలాంటి అగ్ని? గత జీవితాల్ని బుగ్గి చేసిన అగ్ని మీరు, అంతే తప్ప ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే అగ్ని మీరు కాదు చంద్రబాబు నాయుడు గారు అని తెలుసుకోవాల్సిందిగా మీకు చెప్తూ ఉన్నాను. అలాగే వీళ్ళు అలా కూటమి మీటింగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఏంటి, ఒకరి జెండాలేమో ఒకరు పట్టుకుంటూ ఉన్నారు, ఒకరి కండువాలు ఇంకోరు వేస్తూ, అంటే గుంపులు గుంపులుగా ఎలా ఉంది అంటే అప్పుడు ఆలీబాబా అరడజన్ దొంగలు మనం చూసేవాళ్ళం. ఈ రోజు తీసుకుంటే చంద్రబాబు నాయుడు 600 హామీలు దొంగలందరూ కలిపి ఈ మీటింగ్స్ పెడుతున్నట్టుగా మనకి మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ కూటమిలో ఉండే వ్యక్తులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు గతంలో ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేశారు? మేము ఈరోజు చెప్పుకోవడానికి 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్లో వివిధ పథకాల ద్వారా వేశాము. ఇవన్నీ మా దగ్గర లిస్టు కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఏం చేశారు చెప్పుకోవడానికి అలాంటి ఒక పథకమైనా ఉందా? ఎంత ఖర్చు పెట్టారు? లేదా రానున్న రోజుల్లో ఏం చేస్తారు? అది చెప్పుకొని ప్రజల దగ్గరికి వెళ్ళండి తప్ప ఇలాంటి కూటములు ఎన్ని కట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టడానికి ట్రై చేసినా ప్రజలు నమ్మరు అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీవి క్రెడిబిలిటీ లేని పార్టీలు, క్రెడిబిలిటీ లేని కూటమి మీది. క్రెడిబిలిటీ కేర్ ఆఫ్ అడ్రస్ మా జగనన్న, మా జగనన్న, మా జగనన్న ప్రభుత్వం. జగనన్న ఎంత క్రెడిబిలిటీ కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జగనన్నని మీరు